ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. ఓం. భక్తులకు ఆహ్వానం. ఆ ఏకైక భగవంతుడు అయిన పరంజ్యోతి భూమి మీద ధర్మ సంస్థాపనకు అమ్మ భగవాన్ రూపంలో, మానవ రూపంలో ఉన్నారు. ఆయన కలియుగం అంతం చేసి సత్యుగం లేదా స్వర్ణయుగం తీసుకురావడానికి అహోరాత్రులు పనిచేస్తున్నారు. ఆయనతో పాటు ఆయన శిష్యులు, ఎంతోమంది సేవకులు, భక్తులు కూడా పనిచేస్తున్నారు. ఆయన అమ్మ భగవానులు డైరెక్ట్గా కానీ లేదా వాళ్ళ శిష్యుల ద్వారా కానీ, అంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇచ్చిన జ్ఞానాల్లో ఒక జ్ఞానం గురించి మనం తెలుసుకుందాం. ఆ జ్ఞానం ఏంటంటే అంతరంగ ప్రపంచం, బాహ్య ప్రపంచం, inner world and external world. ఈ బాహ్య ప్రపంచం అంతరంగ ప్రపంచానికి ప్రతిబింబం. అంతరంగ ప్రపంచం అంటే మన మనస్సులో మనలో కలిగిన ఆలోచనలు, అవి అంతరంగ ప్రపంచం. బాహ్య ప్రపంచం అంటే బాహ్య ప్రపంచంలో జరిగే సంఘటనలు. ఈ రెండిటికి లింక్ ఉంది. మన అంతరంగ ప్రపంచంలో మనకి ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నట్లయితే బాహ్య ప్రపంచంలో మనకి అన్ని పనులు ప్రశాంతంగా, క్విక్గా, ఏ ఇబ్బంది లేకుండా జరుగుతాయి. అదేవిధంగా మన ఆలోచనలులో అంతరంగ ప్రపంచంలో కోపము, ఈర్ష్య, ద్వేషం, చిరాకు, విసుగు ఇవన్నీ ఉంటే మనకి బాహ్య ప్రపంచంలో ఏ పని గురించి వెళ్ళినా మనకి ఎదురైన మనుషులు, ఎదురైన సంఘటనలు కూడా చిరాకు కలిగించేవాళ్ళు, పని జరగకుండా ఉండేటట్టుగా, కోపంగా ఉండేటట్టుగా మనకి పనులు జరగవు. కాబట్టి మనం అంతరంగ ప్రపంచాన్ని ఎప్పుడు మనం చూసుకొని జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండేట్టుగా చేసుకోవాలి. ఉదాహరణకు ఒక ఇంటర్వ్యూకి ఒక అబ్బాయి ఇంటర్వ్యూకి జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాడు. ఆయన ఈ జా ఇంటర్వ్యూలో నేను సరి చేయగలను లేదో, ఏం చేయాలో అర్థం కాదనే భయంతో ఆందోళనతో ఆయన వెళ్ళాడు అనుకోండి, ఆయన దగ్గర నుంచి ఈ సిగ్నల్స్ అవతల ఇంటర్వ్యూ చేసే వ్యక్తిలో ప్రవేశించి ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకుండా చేస్తారు. నేను ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఆయనలో ఏదో మార్పు వచ్చి, ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు మార్పు వచ్చి ఈయన ఆన్సర్ చేయని క్వశ్చన్స్ అడగడం, ఇంటర్వ్యూ చేస్తారు. ఆ విధంగా ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతారు. అదేవిధంగా ఒక లారీ డ్రైవర్కి జరిగిన విషయం, లారీ డ్రైవర్కి ఎప్పుడు ఎవరినో ఒకరిని యాక్సిడెంట్ చేయాలి అని ఒక నెగిటివ్ థాట్స్ వస్తుండేవి. ఈ నెగిటివ్ థాట్స్ కంట్రోల్ చేసుకునేవాడు కాదు. అయితే ఈ థాట్స్ రావడం వల్ల ఇది వెళ్ళి ఒకడు సూసైడ్ చేసుకున్న వ్యక్తికి లో ఇన్ఫ్లుయెన్స్ చేసింది. వాడు వచ్చి లారీకి అడ్డంగా పడి సూసైడ్ చేసుకున్నాడు. అలా సంఘటనలు జరిగిపోతుంటాయి. మనకి నెగిటివ్గా ఆలోచించుకున్నా, నెగిటివ్గా మాట్లాడినా, నెగిటివ్గా పనులు చేసినా ఇవి త్వరగా జరిగిపోతాయి. మంచిగా ఆలోచించి మంచిగా మాట్లాడితే ఆలస్యంగా జరుగుతుంటుంది. కాబట్టి పూర్వం మన పెద్దలు ఇంట్లో బియ్యం అయిపోతే ఏమంటే ఇంట్లో బియ్యం నిండుకున్నాయి తీసుకురండి అనేవారు. బియ్యం అయిపోయాయి అనేవారు కదా. బియ్యం అయిపోయాయంటే బియ్యం అయిపోతే అవసరం, అయిపోవడం అవసరమేమని భగవంతుడు ఉన్న బియ్యాన్ని కూడా ఎలుకల పాలు చేయడం, పా పాడైపోవడం ఏదో చేస్తారు. అదేవిధంగా నాకు చీరలు లేవండి, చీరలు తీసుకురండి అంటే చీరలు లేవు కదా, లేకుండా ఉండడం వీళ్ళకి మంచిదేమో అని చెప్పి చీర లేకుండా చేస్తారు. ఎలకలు కొట్టడం లేదా దొంగ ఏదో జరుగుతుంది. అందుకే ఏమి నెగిటివ్గా మాట్లాడద్దు, ఇంట్లో తదాస్తు దేవతలు ఉంటారు అని పూర్వం చెప్తుంటారు అందుకనే. కాబట్టి మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి, మాట్లాడాలి, నెగిటివ్గా ఆలోచించకూడదు. మానవుల్లో ఉండే విపరీత ధోరణి ఆలోచనలు, భయంకరమైన ఆలోచనలు, ఒకరిని మర్డర్ చేద్దాం, ఒకరిని మోసం చేద్దాం, ఒకరిని ఇది చేద్దాం, భయంకరమైన ఆలోచనలు, సృష్టిని నాశనం చేద్దాం అనే ఒక ఎప్పుడైతే ఆలోచనలు ఉన్నాయో, విపరీతంగా ఆలోచనలు భయంకరంగా ఉన్నాయో, అప్పుడు ప్రకృతి, బాహ్య ప్రపంచంలో ప్రకృతి కూడా భయంకరంగా మారుతుంది. మారి మనకి విపత్తులు వస్తాయి, నేచురల్ కెలామిటీస్, భూకంపాలు, వరదలు, డ్రౌట్, అగ్నిపర్వతాలు, భూ తుఫాన్లు, సునామీ, డిసీజెస్ ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇవన్నీ తరచూ మనం చూస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ అవుతాయని కూడా భగవాన్ చెప్పారు. Because దానికి కారణం ఏంటంటే ఓన్లీ మనలో ఉన్న విపరీత ధోరణి, చెడు ఆలోచనలు. సో ఈ ఆలోచనలు కంట్రోల్ చేయడానికి మనకి ఉన్న మార్గం, మానవ ప్రయత్నం ద్వారా ఉన్న మార్గం ఏంటంటే మెడిటేషన్ చేయడం. దాని ద్వారా కొంతవరకు కంట్రోల్ అవుతాయి. రెండవది, మనకి హోమాలు జరుగుతాయి, ప్రాసెస్ జరుగుతాయి సత్యలోకంలో అమ్మ భగవాన్ ఆధ్వర్యంలో. వాటిలో మనం పార్టిసిపేట్ చేసినట్లయితే, ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా చేసినట్లయితే తప్పకుండా మనకి ఇది ఆలోచనలు అనేవి తగ్గుముఖం పడతాయి, మంచి ఆలోచనలు వస్తాయి. చెడ్డ ఆలోచనలు తగ్గుముఖం పెట్టి వచ్చినా వాటి వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనికి భగవాన్ ఏంటంటే సర్జరీ చేస్తారు, సైకిక్ సర్జరీ. బ్రెయిన్లో biological shift, neuro biological shift జరుగుతుంది. అప్పుడు మనుషులంతా కూడా ఎన్లైట్మెంట్ జరుగుతుంటుంది, అంటే ముక్తి వస్తుంది. ముక్తి రావడం అంటే మనసు నుండి విముక్తి. మనసు అంటే ఆలోచనలు, ఆలోచన అంటే మన విముక్తి వస్తుంది. మీరు అనొచ్చు, ఆలోచన లేకపోతే మనం పని చేసుకోలేము కాబట్టి మనం పని చేసుకునేటప్పుడు అవసరం ఉన్నప్పుడు ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి. పని చేసుకున్నప్పుడు మనకి ప్రణాళిక వేసుకునేటప్పుడు ఏ ఆలోచన కావాలో ఆలోచనలు వస్తాయి. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఒక పని చేస్తున్నాం అంటే లేనిపోయిన ఆలోచన, భవిష్యత్తు గురించి, లేదా భయాందోళనలు, లేకపోతే పాస్ట్లో జరిగిన అపరాధ భావనలు, లేకపోతే కోపాలు, ద్వేషాలు, ఇటువంటివన్నీ కూడా మనకు వస్తుంటే ఇక్కడ పని మనం చేయలేం, లేట్ అయిపోతుంది. అప్పుడు ఇప్పుడు పరిస్థితి అలాగ ఉంది. అప్పుడు మనం ముక్తి వచ్చినప్పుడు, ఎన్లైట్మెంట్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆలోచనలు వస్తాయి, మళ్ళీ వెళ్ళిపోతుంటాయి, మనల్ని ప్రభావితం చేయవు. మన పని మనం కాన్సన్ట్రేట్ చేస్తాం. ఒక గృహిణి వంట, ఇంటి పని ఎన్లైట్మెంట్ కాకముందు మూడు గంటలు నాలుగు గంటలు పడితే ఎన్లైట్మెంట్ వచ్చింది ఒక గంటలో అయిపోతుంది. అలాగే ఒక ఆఫీసరు మూడు గంటలు చేసే పని ఒక గంటలో చేసేస్తారు. ఈ విధంగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. దీనికి వలన ఈ నేచురల్ కెలామిటీస్, యుద్ధాలు కూడా రావు. దాని గురించే భగవాన్ ఇప్పుడు చాలా హెక్టిక్గా వార్ ఫుటింగ్లో పనిచేస్తున్నారు. నూట యాభై ఆరు కంట్రీస్లో ఈ ధర్మ సంస్థాపనకు కేంద్రాలు ఉన్నాయి. చాలామంది భక్తులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, అందరూ చేస్తున్నారు. అయితే దీనికి ప్రోపగాండా లేదు, ఇది మనిషి టు మనిషే. ఇక్కడికి భక్తులుగా వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏదో ఒకటి భగవంతుడు మిరకల్ చేయడం వల్ల, వాళ్ళ సమస్యలు తీరడం వల్ల వాళ్ళందరూ ఈ ధర్మాల్లో చేరిన వాళ్ళే. తర్వాత భగవంతుడు మిరకల్స్, అమ్మ భగవాన్ మిరకల్స్ మీరు చూడాలి అనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో అమ్మ భగవాన్ మిరకల్స్ ఇన్ తెలుగు అని చెప్పి టైప్ చేయండి. అందులో చాలామంది జరిగిన మిరకల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తారు, ఇచ్చినవి ఉన్నాయి. కాబట్టి మీరు కూడా త్వరగా ఎన్లైట్మెంట్ జరిగి మంచి హ్యాపీగా కాలం గడపాలి. వన్స్ ఎన్లైట్మెంట్ వచ్చినా లేదా ముక్తి వచ్చినా మనకి సమస్యలన్నీ తీరిపోతాయి, ఆటోమేటిక్గా తీరిపోతాయి. మన సమస్యలు తీరిపోతాయి, మన కోరికలు నెరవేరుతాయి అని భగవాన్ చెప్పడం జరిగింది. సో కాబట్టి తొందరలో మీరు త్వరగా ముక్తులు అవ్వాలని కోరుకుంటున్నాను, భగవాన్ ప్రార్థిస్తున్నాను. Thank you.